దేవుని పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరట శుభములు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, మనము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ధ్యానము చేస్తూ వస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయములోని ప్రార్థన అనేటువంటి ఈ మాట మీద కొన్ని సంగతులు జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఆ సంగతులే ఈ రెండు రోజులు అనగా శని వారము, సోమవారము, ఇట్లా ఈ రెండు రోజులు ఈ అంశం మీదనే మనము మాట్లాడుకుని పోతాం. జాగ్రత్తగా ఈ విషయాలు గ్రహించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం పదకొండవ వచనము ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పదకొండవ వచనం. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నా. ప్రార్థన అనే ఈ అంశం మీద మేము మాట్లాడుకొనబోతుండగా కృప దయచేయండి. మీరే మాతో మాట్లాడండి, మా జీవితాలకు సరిచేసి సర్దిద్దండి, నీ రాక సిద్ధపాటు చేయమని, దినదాసుని కూడా మరుగుపరిచి మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, యేసు ప్రభువు తన శిష్యులకు నేర్పిన ప్రార్థన పరలోకపు ప్రార్థన. మీరు ఈ విధంగా ప్రార్థన చేయండి, ఇలాగూ ప్రార్థన చేయండి అని ప్రభువు చెప్పిన మాట. ఈ పరలోక ప్రార్థనలో ఒక నాలుగు సంగతులు పరసంబంధమైన విషయాలు లేదా దేవునికి సంబంధించిన విషయాలు, అవి మనము నేర్చుకుంటూ వచ్చినాం. అవేమిటి అనగా, ఆయననే చెప్పాడు ఇలాగా తొమ్మిది పది వచనాల్లో, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయండి అన్నాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. ఈ నాలుగు విషయాలు ఇవి పరసంబంధమైన విషయాలు, లేదా ఇవి తండ్రికి చెందిన విషయాలు. ఒకటి, పరలోకమందున్న మా తండ్రి. రెండవది, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. మూడవది, నీ రాజ్యం వచ్చును గాక. నాలుగవది, నీ చిత్తము నెరవేరునుగాక. ఇప్పుడు భూ సంబంధమైన విషయాల గురించి మనం ఆలోచన చేద్దాం. ఈ పదకొండవ వచనంలో రాయబడిన మాట మనం చదువుకున్నాం, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. ప్రార్థనలో ఒక వ్యక్తి అనుదిన అవసరాలకు సంబంధించిన విజ్ఞాపనలు ఉన్నాయి. బైబిల్లో విజ్ఞాపనలు ఉన్నాయి. మనం గుర్తుంచుకుందాం, నేటి దినాలలో ఉన్నటువంటి విశ్వాసులకు కానీ సేవకులకు కానీ ఈ అనుదిన ఆహారము మాకు దినదినము దయచేయి అని చేయాల్సిన అవసరం లేదు అని. ఎందుకు అంటే మన ఇంట్లో సంవత్సరం భత్యము ఉంటుంది కాబట్టి మనము సంవత్సరం భత్యం కొనేసుకుంటాం. కాబట్టి మరలా మనము ఈ ప్రార్థన చేయొచ్చా చేయకూడదా? మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ప్రభువే అన్నాడు కదా, ఇదే ఆరవ అధ్యాయంలోనే మన ప్రభు అన్నాడు కదా. ఏమన్నాడు ఆయన అంటే ముప్పై రెండవ వచనం, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. అంటే ఆహారము, వస్త్రము, అవునా? ఆహారము, వస్త్రం మీకు కావాలని తండ్రికి తెలుసు అన్నమాట. కాబట్టి ఈ పరలోక ప్రార్థనలో ఈ విషయం కూడా ప్రభు మనకు తెలియజేశాడు. అదే మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఆనాడు యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభు వెంట తిరిగారు. యేసు ప్రభు వెంట తిరిగారు. కానీ కొన్ని సందర్భాలలో వారికి భోజనం లేదు. అందుకనే వారు త్రోవన వెళుతూ వెన్నులు తుంచుకొని తినుచుండిరి అనే మాట రాయబడింది. ఆయన ఆహారం పెట్టగలడు, కానీ ఆయన పెట్టి తృప్తిపరుస్తాడు. ఆయన పెట్టకుండా కూడా పరీక్షిస్తాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి ఆహారం పెట్టాడు, తృప్తిపరిచినాడు అందరినీ. కొన్ని సందర్భాల్లో వారు ఆకలి కొనిరి. యేసు ప్రభు వెంట ఉన్నప్పటికీ వారు ఆకలి కొనిరి అనేది కూడా అర్థమవుతుంది. అంటే దేవుని పిల్లలు కొన్ని కొన్ని సందర్భాల్లో తృప్తిగా దేవుడు వారికి ఇస్తాడు. కొన్ని సందర్భాల్లో ఏకపోయినా కానీ అది ఆయన మహిమార్థ నిమిత్తమే అనేది కూడా మనము గుర్తుంచుకోవాలి. సరే, ఈ వచనం రాయబడిన మాట అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని ప్రార్థన చేయమని చెప్పాడు. ప్రార్థనలో ఒక వ్యక్తి అనుదిన అవసరాలకు సంబంధించిన విజ్ఞాపన ప్రార్థనలు చేసేవారుగా ఉండాలి. ఇప్పుడు అన్ని సమృద్ధిగా ఉంటే మనమేమి ప్రార్థన చేయం, అవునా? సమృద్ధిగా లేకపోతే మనం ప్రార్థన చేస్తాం. కాబట్టి ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన చేయడానికి ఇది కూడా అవసరమే అనేది మనకు అర్థమవుతుంది. నేను ఇట్లా మీకు జ్ఞాపకం చేద్దామనుచున్నాను. చూడండి, ఫిలిప్పీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో ఫిలిప్పీలకు రాసిన పత్రిక పౌలు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అని ఉంది. బాగా గమనించుదాం. ఫిలిప్పీ పత్రిక నాలుగు పంతొమ్మిదిలో దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును అనే మాట రాయబడింది. ఆయన అవసరాలు తీర్చేటువంటి వాడు అనేది అర్థమవచ్చు.
పౌలు అన్నాడు, తండ్రి అయిన దేవుని బిడ్డల విషయంలో ఆయన ప్రేమను శ్రద్ధను గురించి నొక్కి చెప్తూ, మనము ఆయనకు చేసే విన్నపాలన్నీ ఆయన తీరుస్తాడు, మన అవసరాలు క్రీస్తునందు తీరుస్తాడు, క్రీస్తులో ఆయన సహవాసములో ఐక్యమైనప్పుడు ఈ ఏర్పాటును మనము అనుభవిస్తాం. దేవుని బిడ్డల విషయంలో ఆయన చూపే శ్రద్ధ, సహాయం గురించి ఎంతో నిరీక్షణతో ప్రోత్సాహాన్ని ఇచ్చే వాక్యము మనకు బైబిల్లోనే దొరుకుతూ ఉంది అనే సంగతి మనము ఆలోచించేవారుగా ఉండాలి. నేను కొన్ని విషయాలు నేను అలా చదువుతూ మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం ఇరవై ఎనిమిది పదైదు చూద్దాం ఒకసారి. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదైదవ వచనము మనము చూడాలి. ఇరవై ఎనిమిది పదహైదు.
ఇదిగో నేను నీకు తోడైయుండి,
ఇదిగో నేను నీకు తోడై ఉండి
నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు,
నీవు వెళ్ళు, నీవు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు
ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను
ఈ దేశంలోకి నిన్ను మరలా రప్పించెదను,
రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా.
ఆ నిన్ను విడువనని చెప్పగా. చాలండి, దేవుని వాక్యం చెబుతూ ఉంది. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన అంటే, ఇలాగా మనం చూసినాం కదా, ఇదిగో నేను నీకు తోడై ఉండి అన్నాడు. నీకు తోడై ఉంటాను. రెండవది, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను, నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని అన్నాడు. యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యాకోబు, నేను నీకు తోడై ఉంటా, నిన్ను కాపాడుతా, నిన్ను మరలా ఈ దేశానికి రప్పిస్తా అని పరమందున్న దేవుడు భూమి మీద ఉన్నటువంటి యాకోబుతో ఈ మాట తెలియజేశాడు. మనము ఆయన పిల్లలం కాబట్టి ఆయన మనల్ని ఏం చేస్తాడంటే మనకు తోడుగా ఉండేవాడు. తల్లిదండ్రులు తోడుగా లేకపోయినా దేవుడు తోడుగా ఉంటాడు. అవునా? వీళ్ళు మనల్ని కాపాడలేకపోయినా దేవుడు కాపాడుతాడు.
మనము పని మీద ఎక్కడికైనా పోయినప్పటికి కూడా ఆయన మనం తోడుకొని వస్తాడు. ఇది దేవుని యొక్క లక్షణం అంతే. ఆయన తోడుగా ఉండకపోతే, ఆయన కాపాడకపోతే, ఆయన తోడుకొని రాకపోతే కనుక మనము గమ్యము చేరము, మన గూటికి మనము చేరలేం. కాబట్టి యాకోబుతో దేవుడు ఆ సంగతిని ఆయన జ్ఞాపకము చేసినట్టుగా దేవుని వాక్యమే మన జ్ఞాపకం చేస్తుంది. మరొక మాట చూడండి, ఆది కాండములోనే యాభై అధ్యాయము ఇరవై వచనం. ఆది కాండం యాభై అధ్యాయము ఇరవై వచనం కూడా మనము చూడాలి.
మీరు నాకు కీడు కీడు చేయని ఉద్దేశించితిరి కానీ నేటి దినములో జరుగుతున్నట్లు,
ఆ నేటి దినము జరుగుతున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా దే మేలుకే దేవుడు ఉద్దేశించినాడు.
అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా మేలుకే దేవుడు ఉద్దేశించెను.
అంటే యాకోబు కుమారులు యోసేపును ఏం చేశారు? వాళ్ళు గుంటల్లో పారేశారు, పరాయి దేశానికి అమ్మేసినారు. యోసేపునకు బాధనే, తండ్రిని కోల్పోయాడు, తల్లిని కోల్పోయాడు, అన్నదమ్ముల మోసం చేశారు, అమ్మివేయబడ్డాడు. కానీ అన్నల మీద ఏమాత్రం ద్వేషం కక్ష పెట్టకుండా చెప్తున్న మాట ఏమిటంటే, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిని కానీ నేటి దినమందు జరుగుతున్నట్లు బహుజనులకు ఆహారం పెట్టడానికి దేవుడు నాకు ఏం చేశాడంట? మేలు చేసినాడంట. అవునా? అనేకులను బతికించడానికి అది మేలుకే దేవుడు ఉద్దేశించినాడు, కీడు కాదు. దేవుని ఉద్దేశం వేరు. ఇది చెప్పుకోవాలి. మనుషుల ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. కాబట్టి దేవుడే ఇది జరిగించినాడు నేను అనుకుంటున్నాను. మీరు ఇందు విషయమై ఏమాత్రం కూడా బాధపడొద్దు, చింతించొద్దు అని యోసేపు తన అన్నగారితో మాట్లాడినట్టుగా దేవుని వాక్యము గుర్తు చేస్తుంది. ఇది పాత నిబంధన. చాలా ఉన్నాయి, అయితే నేను కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తాను మీకోసం. కొత్త నిబంధనలో కొన్ని విషయాలు నేను గుర్తు చేస్తాను. లూకా సువార్త ఆరు ముప్పై ఎనిమిదిలో ఒక మాట చూడండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం చదువుకుందాం. అవునా? ఆరవ అధ్యాయము సారీ ముప్పై ఎనిమిది వచనం, ఆరు ముప్పై ఎనిమిది.
క్షమించుడి, మీరు క్షమించబడుదురు.
అప్పుడు మీరు క్షమింపబడదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
ఇయుడి, అప్పుడు మీకు ఇయ్యబడును.
అణచి
అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషుల మీ ఒడిలో కొలుతురు,
దిగజారునట్లు నిండు కొలతలను మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరల కొలవబడును.
ఆ మరలా కొలవబడును అనే మాట వ్రాయబడింది. ఇది క్షమించండి మీకు క్షమించబడును అనే మాట మనకు కనిపిస్తుంది. మరొక వచనం చూడండి ఒకసారి. ఆ యోహాను సువార్త పది ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో, యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు.
నా గొర్రెలు నా స్వరము వినును,
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును.
నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్యజీవం ఇచ్చుచున్నాను,
నేటు నేను వాటికి నిత్యజీవమిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు.
అవి ఎన్నటికీ నశింపవు. ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు.
ఎవడను వాటిని నా చేతుల నుంచి అపహరింపడు అనే మాట కనిపిస్తుంది. వినండి, ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతూ నా గొర్రెలు అన్నాడు. నా గొర్రెలు. దేవుడు విశ్వాసులను గొర్రెలతో పోల్చినాడు. ఆయన కాపరి, మనము గొర్రెలం. గొర్రెలకు మేత పెట్టేది ఎవరు? కాపరే కదా. నీళ్ళు పెట్టేది ఎవరు? కాపరే కదా. కాబట్టి గొర్రెలమైన మనము కాపరి వెంట ఉన్నప్పుడు కాపరి మన ఆకలి తీరుస్తాడు, మన దాహము తీరుస్తాడు. మనకు కావాల్సింది అదే కదా, తినుటకు ఆహారము, త్రాగటానికి నీరు. యాకోబు అనేది అదే, తినుటకు ఆహారము, త్రాగడానికి నీరు, కట్టుకోవడానికి వస్త్రాలు, ఉండడానికి ఒక నీడ. ఇవన్నీ కూడా నీవు పుట్టక ముందే దేవుడు నీ కోసమై సిద్ధము చేసినాడు. ఆహారం సిద్ధం చేశాడు, నీరు సిద్ధం చేసినాడు, వస్త్రము సిద్ధం చేశాడు, తర్వాత ఇల్లు సిద్ధం చేసినాడు. కట్టని ఇండ్లు, త్రవ్వని బావులు, ఆ నాటని తోటలు ఎవరికి? తన ప్రజల ఇశ్రాయేలు కదా అని చెప్పిన మాట అదే కదా. అదేవిధంగా ప్రభునందు విశ్వాసం ఉంచిన మనకును ఆయన ఇవన్నీ దయచేసినాడు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. రేపటి గురించి చింతించొద్దు. రేపటి దినము అదే చింతిస్తుంది అంతే. దినము చింతిస్తుందంట.
దేవుని దాసునికి, దేవుని పిల్లలకు ఏం పెట్టాలా అని దినమే చింతిస్తుంది. కానీ మీరు చింతించాల్సిన అవసరము లేదు. మీ చింత యావత్తు దేవుని మీద వేయండి, మీ చింత యావత్తు దేవుని మీద వేయండి అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇవి మనము గుర్తుంచుకోవలసిన విషయాలు. మరొక మాట చూద్దాం చూడండి, ఒకసారి అలా జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చూద్దాం.
ఆయన మిమ్మును గూర్చి
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నమాట.
మీ చింత యావత్తు ఆయన
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అర్థమైంది కదా? మన మన గురించి చింతించేవాడు దేవుడైతే ఇంక చూడండి, నువ్వెందుకు చింతపడుతున్నావు? అవునా? నువ్వెందుకు అడుగుతున్నావు మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని? అంతే కదా, దీనికి సంబంధించిన విషయం అంతే కదా. అనుదినాహారము నేడు మాకు దయచేయము. కానీ దేవుడు మన గురించి చింతిస్తున్నాడు. మనము చింతించాల్సిన అవసరం లేదు. మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు ఆయన చూసుకుంటాడు. ఉదయం ఏం కావాలా, మధ్యాహ్నం ఏం కావాలా, రాత్రికి ఏం కావాలా? అవునా? సపోజ్గా ఏలియా మనకు కనిపిస్తాడు. దేశంలో కరువు ఉంది, అది కూడా మూడున్నర సంవత్సరాలు. వర్షం కురవదు, మనసు కురవదు. అయితే తన దాసుని చెప్పిన మాట ఏంటంటే, నువ్వు కెరీతు వాగు దగ్గర పోయి దాక్కో, ఉదయము సాయంత్రము కాకోలము ద్వారా నీకు ఆహారం పంపిస్తా అని చెప్పినాడు. రొట్టె మాంసం, రొట్టె మాంసం, కాకోలములు తెచ్చి ఇచ్చినాయి. దేవుడు పోషించినాడు, విధవరాల ధర పోషించినాడు. అవునా? తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెము నూనె, ఆ పూటకు సరిపోతుంది అంతే. అది ఆమె చెప్పిన మాటనే. అది ఆ పూటకు సరిపోయేది. భూమి మీద వర్షం కురిపించి పంటలు పండేంత వరకు గుడక ఏలియా తిన్నాడు, విధవరాలు, కుమారుడు గుడక, వారి బంధువులు అందరు కూడా తిన్నారు. అంటే దేవుడు వాటిని ఆశీర్వదించినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ప్రియమైన సోదరి సోదరులారా, మనం గుర్తుంచుకోవాల్సిన మాట ఏమిటంటే, మనం చింతించాల్సిన అవసరము లేదు. కానీ ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ అందుకోసమే మీరు ఇలా ప్రార్థన చేయమని చెప్పినాడు. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మంచిది, దేవుడు మనకు దయచేస్తూ వస్తున్నాడు. మనము ఏనాడు కూడా ఉపవాసం ఉండలేదు. అంటే ఏనాడు కూడా భత్యమునకు మనం ఇబ్బంది పడలేదు. నిజమా కాదా? ఇంట్లో బియ్యం లేదే అని ఏనాడైనా నువ్వు ఇబ్బంది పడినావా? ఏనాడైనా ఇబ్బంది పడినావా? లేదు. ఎందుకంటే మనం సంవత్సరం భత్యం ముందే సిద్ధం చేసుకుంటాం కాబట్టి ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని పోషిస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను న్యాయ విధులను అనుసరిస్తూ నడుస్తూ ఉంటే, దేవుని మాట విని నడుస్తుంటే కనుక దేవుడు నీకు ఏ కొరత రానియడు, ఏ ఇబ్బంది రానియడు. మరో మాట చెప్పాలి ఇక్కడ, మనము తినేటువంటి ఆహారము లక్ష రూపాయల ఉద్యోగస్తుడు తినలేడు. మనము తినేటువంటి శ్రేష్టమైన ఆహారము లక్ష రూపాయల జీతం వచ్చినటువంటి ఒక ఉద్యోగుడు తినలేడు. దేవుడు అంతగా మనల్ని పోషిస్తూ ఉన్నాడు. ఏ పూటకు ఏది కావాలో అది పెడుతున్నాడు. కాబట్టి మనం దేవుని మాట విని దేవుని మాట ప్రకారంగా జీవిస్తే కనుక ఇంకా నువ్వు కాపాడబడతావు. దేవుడు నిన్ను సమృద్ధిలోకి తీసుకొని వస్తాడు. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు అందించిన శ్రేష్టమైన సందేశం దీవించి ఆశీర్వదించండి. అనేకులు విని మేలుక్షేమాన్ని పొందుటకు మీరు సహాయపడుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.